మిత్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడబోతుంది. తెలుగుదేశం మరియు జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రావడం అనేది జరిగింది. పన్నెండవ తారీఖున ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఈ సందర్భంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీ అధికారంలోకి రావడానికి ప్రజలకు చాలా హామీలను ఇవ్వడం అనేది జరిగింది. ఈ హామీలలో భాగంగా మహిళలపైన వరాల జల్లు కూడా కురిపించడం అనేది జరిగింది. దాదాపుగా ఒక పది హామీలను మహిళలకు ఇవ్వడం అనేది జరిగింది. ఈ పది హామీలలో ఐదు హామీలు ముఖ్యంగా ప్రజలకు చాలా ఉపయోగపడేవిగా ఉన్నాయని చెప్పవచ్చు. ఈ పది హామీలలో ఉపయోగపడే హామీలు ఏంటి, దానితో పాటుగా మొట్టమొదటగా ఏ పథకం పైన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం పెట్టనున్నారు, ఏ పథకం యొక్క లబ్ధి ప్రజలకు కలగనున్నది అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ముందుగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చినటువంటి హామీలలో అతి ముఖ్యమైనది ఏంటి అంటే, ఒక కుటుంబంలో బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉన్నా కానీ వారందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తామని ఆయన హామీ ఇవ్వడం అనేది జరిగింది. అంటే గతంలో ఈ పథకము మనకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమలు చేశారు. అయితే కుటుంబంలో ఒకరికి మాత్రమే వారు ఈ పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా, ఒక్కరు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా వారందరికీ కూడా వారందరికీ కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం సంవత్సరానికి చేస్తామని వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక తర్వాత మనకు పంతొమ్మిది సంవత్సరాల వయసు నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు లోపు ఉండే మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల ఆర్థిక సహాయం చేస్తామని కూడా వారు ప్రకటించడం అనేది జరిగింది. ఆ తర్వాత మనకు ఇక్కడ మహిళలందరికీ కూడా ఏపీఎస్ ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా మరొక ముఖ్యమైన హామీ ఏంటి అంటే, ఈ మహిళలకు సంబంధించి ఏడాదికి ఈ వంట గ్యాస్కు సంబంధించినటువంటి మూడు సిలిండర్లను వారికి ఉచితంగా అందజేస్తామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. మరొక ముఖ్యమైన హామీ ఏంటి అంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్హెచ్జి గ్రూప్స్ అంటే మహిళా స్వయం సహాయక సంఘాల వారికి పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలను అందిస్తామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. అయితే గతంలో కూడా ఈ హామీ ఉండేది. అయితే మూడు లక్షల లోపే ఈ వడ్డీ లేని రుణాలను అందించేవారు. ఇప్పుడు పది లక్షల వరకు మహిళలకు ఈ వడ్డీ లేని రుణాలను అందిస్తామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. అయితే రేపు పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోయే సందర్భంలో మొదటి సంతకం దేనిపైన పెడతారు అంటే, ఇక్కడ క్లారిటీగా చెప్పాలి అంటే ఇక్కడ వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, ఆ తర్వాత వీరందరికీ సంబంధించినటువంటి పెన్షన్లను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ పెంచిన పెన్షన్లు కూడా ఏప్రిల్ నెల నుంచే అందిస్తామని కూడా వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మొదటి సంతకము ఈ పెన్షన్ల పెంపు పైనే ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీంతో పాటుగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి సంబంధించినటువంటి పథకాన్ని వెంటనే ప్రారంభించే అవకాశాలు ఉన్నాయని, అదేవిధంగా ఇక్కడ వంట గ్యాస్కు సంబంధించి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ప్రవేశపెట్టే అవకాశం ఉంది. వీటిపైనే తొలి సంతకం పెట్టే అవకాశం ఉంది అని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ ఉన్నా కానీ, ఇక్కడ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ ఉన్నా కానీ, ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి న్యూ అప్డేట్ ఉన్నా కానీ, మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల స్కీమ్కు సంబంధించి కానివ్వండి, ఎలాంటి పథకానికి సంబంధించినటువంటి న్యూ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు వెంటనే అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో వెంటనే మీకు రావాలి అంటే, ఈ విషయాలు మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.